Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం తిరుమాలి గ్రామంలో అనాదిగా వేయించేస్తున్నటువంటి శ్రీ నేరేళ్ళమ్మ తల్లి ఆలయం వద్ద ఉన్నాం. అయితే ఈ ఆలయం వద్ద ప్రతి సంవత్సరం కూడా అత్యంత వైభవంగా నేరేళ్ళమ్మ జాతర తీర్థ మహోత్సవాలు జరుగుతుంటాయి. ఈ యొక్క జాతర తీర్థ మహోత్సవాల్లో విరివిగా చుట్టుపక్కల ఒక్క తిరుమాలి గ్రామం ఉండే కాకుండా ఇటు జగ్గంపేట నియోజకవర్గం, జగ్గంపేటలో చాలా గ్రామాలు, అలాగే ఏలేశ్వరం మండలానికి సంబంధించిన చాలా గ్రామాలు ప్రజలు ఇక్కడికి వచ్చి తమ మొక్కులు తీర్చుకుంటుంటారు. ఈ యొక్క దేవాలయంలో ఎక్కువగా మొక్కులు మొక్కుకోవడంతో పాటు జంతు బలులు కూడా ఇస్తుంటారు. ఏదైతే మేక, కోడి ఇలా ఉన్నాయో వీటన్నింటినీ కూడా బలులు ఇచ్చి కోరికలు తీర్చుకుంటుంటారు. అలాగే ఈ అమ్మవారి చరిత్ర చెప్తే సుమారు వందలాది ఏళ్ల క్రితం ఈ అమ్మవారు నెలకొల్పబడి ఉన్నారు. అయితే గతంలో అయితే పాత ఆలయం ఉండేది ఇక్కడ. ఆ ఆలయాన్ని అభివృద్ధి చేసి ఇంకా భారీగా విగ్రహాన్ని ఏర్పాటు చేసి పైన ఏదైతే అమ్మవారు గుడి పైన అమ్మవారిని నెలకొల్పడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాలు ప్రతి ఏడు కూడా వందలాది ఏళ్లుగా అత్యంత వైభవంగా చేస్తుంటారు. దీనికి ఈ రోజు ఏదైతే కూటమి ప్రభుత్వానికి సంబంధించి టీడీపీ, జనసేన, అలాగే బీజేపీ నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. దీనికి ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రావడం జరిగింది. అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గ జనసేన పార్టీ రాష్ట్ర సమన్వయకర్త బాబీ కూడా ఇక్కడ రావడం జరిగింది. అలాగే జిల్లా కార్యదర్శి పెంటకోట మోహన్ కూడా ఇక్కడ రావడం జరిగింది. అలాగే ఈ యొక్క గ్రామానికి సంబంధించిన గ్రామ ప్రెసిడెంట్ జనసేన పార్టీ ఆయన కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇలాగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళంతా కూడా రావడం జరిగింది. అలాగే జనసేన నాయకులు కూడా రావడం జరిగింది. ఇక్కడికి వచ్చే భక్తుల తాకిడికి ఎప్పటి వరకు ఆగి ఇప్పుడు ఆ దేవాలయంలోకి వెళ్ళడం జరిగింది. అంటే అంత భారీ ఎత్తున ఇక్కడికి జనం రావడం జరిగింది. గత రాత్రి ఏదైతే ఉందో ఆ రాత్రి రోజున భారీ ఎత్తున జాతర జరిగింది. ఈ రోజు ఉదయం ఎడ్ల బళ్ళ పందాలు కూడా జరిగినాయి. దాంట్లో విన్నర్స్ కి, రన్నర్స్ కి ఈ యొక్క తిరుమల గ్రామవాసులు ఎమ్మెల్యే సత్యప్రభ చేతుల మీదుగా బహుమతి ప్రదానోత్సవం చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి జనసేన పార్టీ వాళ్ళు కూడా రావడం జరిగింది. దీనికి సంబంధించి ఈయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ యొక్క గుడి చరిత్ర ఏంటి, విశిష్టత ఏంటి?
అందరికీ నమస్కారం. మరి తిరుమల గ్రామంలో నేరేళ్ళమ్మ తల్లి అనేది అనాదిగా కూడా చాలా కాలం నుంచి చాలా అందరికీ కూడా భక్తి శ్రద్ధలతోటి పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో 3-4 గ్రామాల నుంచి కూడా ఈ తల్లిని దర్శించుకోవడానికి, అలాగే ఇక్కడ మనం కోరుకున్న మొక్కులు ఏమైతే ఉన్నాయో తల్లి నెరవేరుతుంది అనేటటువంటి ఒక బలమైన దృఢ సంకల్పం కూడా ఇక్కడ ఉంది. ఈ కార్యక్రమానికి సంబంధించి ఈ రోజు అందరం కూడా ఇక్కడ ఎడ్లు పందాలు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో జనసేన పార్టీ నుంచి బహుమతులు కూడా ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సంబంధించి మా జనసేన నియోజకవర్గ సమన్వయకర్త మేడిశెట్టి సూర్యకిరణ్ బాబీ గారు, అలాగే గ్రామ అధ్యక్షులు బ్రహ్మానందం గారు, అలాగే మండలంలో ఉన్నటువంటి వివిధ గ్రామాల నుంచి జనసేన పార్టీ నాయకులు మొత్తం అందరూ కూడా ఈ కార్యక్రమంలో హాజరవడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం కూడా మేము అందరం కూడా ఇక్కడికి రావడం, ఈ తల్లిని దర్శించుకోవడం, మనం ఏమైతే కోరికలు కోరామో అవి నెరవేర్చేటటువంటి తల్లి అనేది కూడా ఈ గ్రామంలో బాగా విశ్వాసం. ఇది ఇప్పుడు అనాదిగా మూఢనమ్మకాలుగా కూడా చాలా కాలం నుంచి ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా ఈ గ్రామంలో నేరేళ్ళమ్మ జాతర చేయడం కూడా చాలా కాలం నుంచి జరుగుతుంది.
Thank you అండి, thank you. ఇది పరిస్థితి. ఇక్కడైతే భారీ ఎత్తున రాత్రి జాతర కార్యక్రమం జరిగింది. ఈ రోజు తీర్థ మహోత్సవం జరుగుతుంది. ఈ తీర్థ మహోత్సవంలో భాగంగా ఈ రోజు ఎవరైతే కోరికలు కోరుకుంటారో ఆ కోరికలు నెరవేరిన తర్వాత ఇక్కడ జంతు బలు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కోళ్ళు అలాగే మేకలు, మేకపోతులు కూడా ఇక్కడ జంతు బలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే వారు కోరుకొని ఆ కోరికలు తీర్చుకోవడానికి ఈ రోజుని ప్రధానంగా ఎంచుకొని ఈ యొక్క కార్యక్రమాలు చేస్తుంటారు. ఈ యొక్క ఆలయ విశిష్టత వచ్చేసరికి వందలాది ఏళ్లగా తిరుమల గ్రామం ఏర్పడిన దగ్గర నుంచి కూడా ఈ ఆలయం ఇక్కడ ఉండడం జరిగింది. ఈ మధ్య కొత్తగా పెద్ద ఆలయాన్ని కూడా నిర్మించడం జరిగింది. Thank you, thank you very much. Cameraman Sasi Venkatesh, ADHIKAR NEWS.